Egg బిర్యానీ చేయడం కోసం సరైన పద్ధతి, అలాగే కొత్త పద్ధతి, ప్రత్యేకమైన పద్ధతిలో ఈ విధంగా మీరు తయారు చేసుకున్నారంటే వంట చేయడం అంటే ఎగ్ బిర్యానీ ఇంతవరకు ట్రై చేయని వాళ్ళైనా కానీ పర్ఫెక్ట్గా ఒక 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నవారిలాగా తయారు చేస్తారనమాట. చూడ్డానికే కాదండి, తినడానికి మీ చుట్టుపక్కల కూడా అంతే సువాసన వస్తుంది. చాలా బాగుంటుంది. కరెక్ట్గా 15 నిమిషాల్లో ఎగ్ బిర్యానీ రెడీ చేసేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా మీరు చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా బాగుంటుంది, రుచి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ముందుగా దీనికోసం గుడ్లు, మీరు ఎన్ని గుడ్లు అయితే ఉడకబెట్టుకుందాం అనుకుంటున్నారో అన్ని గుడ్లు ఉడకబెట్టుకోండి. అంటే మనిషికి ఒకటి లెక్కన ఉడకబెట్టుకున్నా మీ ఇష్టం. ఈలోపు టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఈ విధంగా మీరు కట్ చేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు తీసుకోండి, రుచి బాగుంటుంది. పచ్చిమిరపకాయలు 7, టమాటాలు 3, నాటు టమాటాలు తీసుకోండి. పచ్చిమిరపకాయలే కానీ ఉల్లిపాయలే కానీ టమాటాలే కానీ బారుగా కట్ చేయండి, చిన్న ముక్కలుగా కట్ చేయొద్దు. బిర్యానీకి ఎప్పుడూ కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోకూడదు. నేను చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకోండి. నాటు టమాటాలు తీసుకోండి, గ్రేవీ బాగా వస్తుంది మనకి, అందుకోసం. మరాఠీ మొగ్గలు 2 అండి, జాపత్రి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, గసగసాలు 2 స్పూన్లు, ధనియాలు 2 స్పూన్లు, ఆవాలు కొద్దిగా, అలాగే యాలకులు 3. ఇవి మనకి మసాలాకి సంబంధించిన దినుసులండి. ఇవి ఓన్లీ మిక్సీ పట్టుకోవడానికి, మళ్ళీ మనం బిర్యానీ తయారు చేసినప్పుడు వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా అన్నీ వేయకుండా సగం ముక్కల వరకు వేసుకోండి గ్రేవీ కోసం. ఆ మసాలా దినుసుల్లోనే వేయండి. ఇది ముద్ద అన్నమాట, పేస్టు. పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే మెత్తగా చేసి తీసుకురండి. ఇప్పుడు టమాటాలు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు సగం వరకు సగం కన్నా ఎక్కువే వేయండి, ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కాబట్టి. నీళ్ళు పోయొద్దు, టమాటాల్లో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోద్ది, మెత్తగా నలుగుద్ది, చాలా బాగుంటుంది. అప్పటికే మంచి వాసన వచ్చేస్తుంది అనమాట మీ కిచెన్ మొత్తం. ఇప్పుడు ఏం చేస్తారంటే బాగా మరుగుతున్న నూనెలో, అంటే కుక్కర్లో తయారు చేస్తున్నాం కాబట్టి ఇది మనము నూనె అన్నది బాగా మరగబెట్టండి. మరిగిన తర్వాత గుడ్లు వేపుకోవాలి. నాకు 4 గుడ్లు తీసుకుంటే ఈ మధ్య గుడ్లు అన్నది సరిగ్గా రావట్లేదండి. అందులో 2 గుడ్లు వరకు సరిగ్గా అంటే బాగాలేదు, 2 బాగున్నాయన్నమాట. కానీ గుడ్డు పాడైపోలేదు, కానీ కొంచెం బ్రేక్ అయింది. మిగిలిన 2 అయితే బాగున్నాయి. నూనె బాగా కాగిన తర్వాతనే మీరు వేపుకోండి దోరగా, మరీ మార్చొద్దు. మాడిస్తే పైన ఉన్న తొక్కుంది చూసారా, అది గట్టిగా అయిపోద్ది, బాగోదు మనం తినేటప్పుడు. దోరగా వేపుకోండి. 4 గుడ్లు తీసుకున్నాను నేను. నూనె మామూలుగా విడిగా ప్రత్యేకంగా నూనె వేసుకోండి, ఇంకేం అవసరం లేదు.
ఇప్పుడు మనం మసాలా దినుసుల్లో ఏవైతే వేసుకున్నామో మరాఠీ మొగ్గ కానీ, పువ్వు కానీ, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, జాపత్రి, ఇవి మీరు తీసుకొని ఒక్కొక్కటి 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 నూనెలో వేయండి. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు మన ఇంట్లో ముందుగానే రెడీ ఉంటుంది కదండి, లేకపోయినా తయారు చేసుకోండి. 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. నూనెలో పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపండి. నూనె ఒక 5-6 స్పూన్ల వరకు పట్టుద్ది బిర్యానీ కాబట్టి. దోరగా వేపుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకు ఒక గుప్పెడు తీసుకొని వేసుకోండి. మంచి స్మెల్ వస్తుందండి. బిర్యానీ మనం చేస్తున్నాము అని మన చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలియజేసేది ఈ పుదీనా ఆకు. వెంటనే అర్థమైపోద్ది ఎవరికైనా కదండి. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా, అది కూడా బాగా కడిగి వేసుకోండి. 2 ఆకులు కూడా బాగా నూనెలో మంచిగా ఏగాలి. ఏగితే అప్పుడు దాంట్లో ఉన్న పోషకాలు దిగి మనకి బిర్యానీ వాటర్లో కలిసినప్పుడు మంచి స్మెల్ వస్తుందన్నమాట, బాగుంటుంది. ఇలా వేపుకున్న తర్వాత టమాటాలు కొద్దిగా ఉంచుకున్నాం కదా, ఆ టమాటాలు ఇందులో వేసేసేయండి. తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయలు, అంటే 3-4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉల్లిపాయలు ఉంచాం కదా మిక్సీ పట్టకుండా, అవి కూడా 3 వేసి మగ్గనివ్వండి బాగా. కొద్దిసేపు మగ్గనిస్తే సరిపోతుంది. అందుకే బారుగా కొయ్యమని చెప్పాను, ఎందుకంటే బిర్యానీకి ఎప్పుడు కూడా బారుగా ఉండాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేయకూడదు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. ఏ వంట అయినా కానీ పసుపు లేకుండా తినకూడదు కాబట్టి లైట్గా వేయండి పసుపు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం చూసారా ముద్ద, మసాలా ముద్ద, పేస్టు మొత్తం ఇందులో వేసేసేయండి. ఇది వేసేటప్పటికే మనకి ఇంట్లో వాళ్ళందరికీ తినాలనిపిస్తుంది, అంత బాగా స్మెల్ వస్తుంది అనమాట. ఇది కూడా నూనెలో కొంచెం సేపటి వరకు బాగా ఏగనివ్వండి, పచ్చివాసన పోవాలి. అన్నీ మనం పచ్చివే వేసాం కదండి, అందుకని ఆ స్మెల్ పోవాలి. నూనెలో వేపండి. వేపిన తర్వాత ఒకే ఒక్క స్పూను నెయ్యి వేయండి. నెయ్యితో చేసిన ఆ బిర్యానీ టేస్టే వేరండి. మరీ ఎక్కువ వేయొద్దు, జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. నెయ్యి ఒక్క స్పూన్ మాత్రం వేయండి మర్చిపోకుండా. మీరు తినండి, అప్పుడు చూడండి ఆ రుచి ఎంత బాగుంటుందో. ఇప్పుడు నెయ్యితో పాటు వేగిన తర్వాత మనం ఒక డబ్బా బియ్యం ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాం. నీళ్ళు అన్నది లేకుండా చూసుకొని ఆ డబ్బా బియ్యం కూడా ఇందులో వేసేసేయండి కుక్కర్లో. నేనైతే డబ్బా బియ్యం మాత్రమే తీసుకున్నానండి. తీసుకొని బాగా కడిగి నీళ్ళు లేకుండా అందులో వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఆ గ్రేవీ పేస్ట్ అన్నది ఆ బియ్యానికి అంటి అసలు చూడ్డానికి చాలా బాగుంటుందండి. దమ్ బిర్యానీలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది నిజంగా. కాసేపు అలాగ సిమ్లో మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఇప్పుడు మీరు నీళ్ళు పోసుకోండి. ఒక డబ్బా బియ్యం అంటే ఒక గ్లాస్ బియ్యం అనుకోండి, గ్లాసున్నర బియ్యం అయితే నీళ్ళు అయితే సరిపోతాయి. గ్లాస్ బియ్యంకి గ్లాసున్నర నీళ్ళు, ఇది లెక్క. బాగా నీళ్ళు కెరలనివ్వండి. మూత అన్నది విజిల్ అన్నది అప్పుడే పెట్టొద్దు, కెరలాలి బాగా. కెర్లుతుంది అనుకున్నప్పుడు మనం ఇంతవరకు ఉప్పు వేయలేదు, మీరు చూశారు కదా. మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. చూసి తక్కువే వేసుకోండి, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మనకు ఉడుకు వస్తుంది చూసారా. ఇలా ఉడుకు వస్తున్నప్పుడు మనం పక్కన వేపి పక్కన పెట్టుకున్నాం చూసారా గుడ్లు, ఆ గుడ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోండి. ఎన్ని మనం ఉడకపెట్టుకున్నామో అన్నీ కూడా ఒక్కొక్కటి అక్కడ పెట్టుకోండి. నేనైతే ఈ విధంగానే అక్కడొకటి అక్కడొకటి 4 కాబట్టి అక్కడ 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 పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మీరు ఇంకా విజిల్ పెట్టేసుకోవచ్చు. విజిల్ పెట్టుకొని రెండే రెండు విజిల్స్, అంతకన్నా ఎక్కువ వద్దండి, 2 విజిల్స్ మాత్రమే మనకు రావాలి. 2 విజిల్స్ వస్తే మనకు కరెక్ట్గా ఉడికిపోద్ది అనమాట. అంటే అడుగు అంచు ఆ కుక్కర్ మందం కూడా మాడకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మూత తీస్తాను. విజిల్ పోయింది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీస్తున్నాను. ఆహా, ఎంత గుమగుమలాడిపోతుందండి, సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. అసలు ఎక్కడ మెత్తపడకుండా, అలా అని గట్టిగా లేకుండా, మసాలా తక్కువ ఉప్పు ఎక్కువ అలాంటివి కూడా లేకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. గుడ్డు ముక్కతో సహా మనం అది తింటూ ఉంటే ఆ పచ్చిమిరపకాయ ముక్క, ఉల్లిపాయ ముక్క సూపర్ ఉంటుందండి. పుదీనా పంటికి తగులుతూ చెప్పనవసరం లేదండి మాటల్లో, తినడమే ఇంకా సూపర్గా ఉందండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, టిప్స్తో వస్తాయి. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. మన వీడియో అందరికీ రీచ్ అవుతుంది. అంటే కొత్తగా తెలియని వాళ్ళైనా చేసుకోవచ్చు, అంతే కదండి. బాగుందా లేదా అన్నది కూడా మీరు కామెంట్ చేయండి.